Welcome friends. ఈరోజు ఒక చిన్న వీడియో, కానీ చాలా ఇంపార్టెంట్ వీడియో. మన కన్స్ట్రక్షన్కి, మన ఇంటి కన్స్ట్రక్షన్లో ఉపయోగపడే ఇంపార్టెంట్ వీడియో ఫ్రెండ్స్. అదేంటంటే cover to reinforcement. Cover to reinforcement అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక piller ఉందనుకోండి. ఇంగ్లీష్లో మనం column అంటారు, civil ఇంజనీర్స్ column అంటారు, జనరల్గా piller అంటాం. ఒక piller ఉందనుకోండి, nine inches by nine inches లేదా nine inches by twelve inches, ఇట్లా పిల్లర్స్ ఉంటాయి కదా. ఈ piller లోపల మనకు స్టీల్ రెయిన్ఫోర్స్మెంట్ ఉంటుంది, రాడ్లు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆరు రాడ్లు ఉన్నాయి అనుకుందాం ఒక పిల్లర్లో. దానికి ఇలా రింగ్స్ ఉంటాయి, ఇలా రింగ్ ఉంటుంది. అయితే ఈ కవర్ అంటే ఏంటిది? ఇక్కడి నుంచి ఇక్కడికి, అంటే స్టీల్ పైన ఉండే కాంక్రీట్ని కవర్ అంటారు. ఇట్లా ఎందుకు, ఇది ఎంత ఉండాలి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అసలు దీని ఇంపార్టెన్స్ ఏంది, ఇది ఎందుకు ఉండాలి, కవర్ అనేది ఎందుకు ఉండాలి అనేది ఫస్ట్ తెలుసుకుందాం. ఈ కవర్ అనేది మనకు కరోజన్, కరోజన్ అంటే తుప్పు పట్టడం నుంచి మనకు స్టీల్ను ప్రొటెక్ట్ చేస్తుంది. ఫస్ట్ థింగ్ కరోజన్ రెసిస్టెంట్ అంటే లోపలికి నీళ్లు పోతే రాడ్స్ అనేటివి తుప్పు పడతాయి కనుక మనము ఈ కవర్ అనేది ఉండేలాగా చూసుకుంటాం, రాడ్కు బాక్స్కి రాడ్ అనకుండా. బీమ్స్ అనుకోండి, బీమ్స్ ఇలా ఉంటాయి కదా, ఇలా slab వస్తుంది, ఇది beam ఉంటుంది, ఇక్కడ రాడు, ఇక్కడ రాడు, ఇక్కడ రాడు, ఇక్కడ రాడు, ఇట్లా బీమ్లో రాడ్స్ ఉంటాయి. దీనికి కూడా కవర్ ఉంటుంది. ఈ బీమ్స్ కానీ ఈ కాలమ్స్ కానీ కరోజన్ రాకుండా, తుప్పు పట్టకుండా, లోపలికి నీళ్ళు వెళ్ళినాయి అనుకోండి, కాంక్రీట్ అనేది లేకపోతే లోపలికి నీళ్ళు వెళ్ళిపోతాయి కదా, నీళ్ళు వెళ్ళిపోతే రాడ్ అనేది మొత్తం తుప్పు పట్టిపోతుంది. కాబట్టి ఈ స్టీల్ కాపాడడం కోసము ఈ కవర్ అనేది ఇంపార్టెంట్. ఇది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ ఏంటంటే ఫైర్ రెసిస్టెన్స్.
ఇనుము అనేది వేడికి తొందరగా కరుగుతుంది, కానీ కాంక్రీట్ అనేది ఎక్కువ రెసిస్టెన్స్ ఇస్తుంది, అంత తొందరగా కరగదు. సో ఇది మనకు ఫైర్ నుంచి రెసిస్టెన్స్, వేడి తగిలితే లోపల ఉన్నటువంటి స్టీల్ కరిగిపోకుండా ఉండడం కోసం కూడా ఈ కవర్ అనేది ఉపయోగపడుతుంది. Okay friends, next bond strength. మనం స్టీల్లో కాంక్రీట్ ఎందుకు యూజ్ చేస్తాము? ఫర్ ఎగ్జాంపుల్ ఒక beam ఉన్నదనుకోండి, ఇక్కడ ఒక piller వచ్చింది, ఇక్కడ ఒక piller వచ్చింది, దీని మీదకి వెళ్ళి ఇలా beam వచ్చింది. ఇది slab, ఇది beam. ఈ slab అనేది వంగిపోకుండా ఉండడం కోసము మనము దీని లోపల స్టీల్ అనేది వాడతాం, స్టీల్ రెయిన్ఫోర్స్మెంట్ అనేది వాడతాం. అలాగే ఈ భీములు బెండ్ కాకుండా దీంట్లో కూడా స్టీల్ వాడతాం. అంటే మనకు కాంక్రీట్ అనేది కంప్రెషన్, బరువు మోయడంలో చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, కానీ స్టీల్ అనేది టెన్జైల్ స్ట్రెంగ్త్ అంటే వంగిపోకుండా కాపాడడానికి ఆ ఆ స్ట్రక్చర్ ఏదైతే ఉందో, ఆ నిర్మాణం ఏదైతే ఉందో బెండ్ అయిపోయి ఇరిగిపోకుండా ఉండడానికి వాడతాం. అంటే కాంక్రీటు స్టీలు రెండు కలిపి వాడినప్పుడు పర్ఫెక్ట్ స్ట్రెంగ్త్ వస్తుందన్నమాట. సో ఈ మన బాండ్ స్ట్రెంగ్త్ కోసము మరియు ఈ కవర్ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే బాండింగ్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. ఓపెన్గా ఉంటే ఇట్లా క్రాక్లు వచ్చే అవకాశం ఉంటుంది, ఇక్కడ కానీ ఇక్కడ కానీ. సో బాండ్ స్ట్రెంగ్త్ ఇంక్రీజ్ కావడానికి కూడా మనము కవర్ అనేది వాడతాము. Next durability. Durability అంటే మన వాతావరణ పరిస్థితుల నుంచి ఇది పాడైపోకుండా చెక్కు చెదరకుండా ఉండడానికి, అలాగే ఈ కాంక్రీట్ యొక్క రెయిన్ఫోర్స్మెంట్ మన్నిక కోసము, లైఫ్ అనేది ఎక్కువ ఉండడం కోసం, డ్యూరబిలిటీ అంటే ఎక్కువ మన్నిక అన్నమాట. ఈ మన్నిక కోసం కూడా మనం ఈ కవర్ అనేది యూజ్ చేస్తాము. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈస్థెటిక్ వ్యూ. ఈస్థెటిక్ వ్యూ అంటే మంచి లుక్ కోసం అన్నమాట, నీట్గా స్మూత్గా కనబడడం కోసం. సో ఆ విధంగా కూడా ఇది మనకు యూజ్ అవుతుంది. అయితే ఇది ఈ కవర్ అనేది, ఈ column అయితే ఎంత కవర్ యూజ్ చేయాలి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉండాలి, beam అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉండాలి, ఒకవేళ slab అయితే ఎంత ఉండాలి, కింద ఫౌండేషన్ రాఫ్ట్ అయితే ఎంత ఉండాలి, ఫుటింగ్లు అయితే ఎంత ఉండాలి అనేది మనకు కొన్ని రూల్స్, నియమాలు ఉంటాయి, స్పెసిఫికేషన్స్ ఉంటాయి. అవి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫుట్టింగ్స్ అనుకోండి, footings fifty mm to seventy five mm అంటే రెండించుల నుంచి మూడు ఇంచుల దాకా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ footing ఇలా ఉందనుకోండి, ఇలా ఉండి దీని మీదకి వెళ్ళి column అంటే piller వస్తుంది కదా, ఇలా ఉంటుంది కదా. అయితే దీనికి ఏంటంటే ఇక్కడ మనం స్టీల్ జాలి వాడతాం కదా, మెష్ వాడతాం కదా. సో ఇది footing మ్యాట్ అంటారు. ఇట్లా అడ్డంగా నిలువుగా వస్తాయి రాడ్స్. అయితే ఈ కింద బాటం వైపు ఎంత ఉండాలి? కింద అడుగున సెవెంటీ ఫైవ్ ఎంఎం ఉండాలి, అంటే మూడు ఇంచులు ఉండాలి. సెవెంటీ ఫైవ్ ఎంఎం లేదా త్రీ ఇంచెస్. ఎందుకు అంటే మనం అడుగున వాడుతున్నాం కదా, కాబట్టి స్ట్రెంగ్త్ స్టేబుల్గా ఉండడం కోసం కవర్ ఎక్కువ వాడతాము. కింద నుంచి నీరు ఊట అలాంటిది ఎక్కువ వస్తుంది కాబట్టి సెవెంటీ ఫైవ్ ఎంఎం వాడతాము. టాప్ అనుకోండి, ఇది ఫిఫ్టీ ఎంఎం వాడతాం, టూ ఇంచెస్ సరిపోతుందన్నమాట. బాటమ్ అయితే మూడు ఇంచులు ఉండాలి, దాదాపుగా ఒక ఇటుక మందం ఎంత ఉంటుందో అంత ఉండాలి కింద. పైన మాత్రం రెండు ఇంచులు ఉంటే సరిపోతుంది, అది footing వరకు. ఓకే, నెక్స్ట్ beam, ఇది ఒకటి అయిపోయింది కదా. Next beam, strap beam. Strap beam అంటే మనకు ఈ footing నుంచి ఇంకొక footing కలుపుతాం. ఇక్కడ ఒక footing వచ్చింది అనుకోండి, ఇలా స్ట్రాప్ ఈ piller నుంచి ఈ piller కలుపుతాము. దీంట్లో కూడా రాడ్ ఉంటుంది కదా, ఇది ఎంత ఉండాలి? ఫిఫ్టీ ఎంఎం ఉండాలి. ఇవన్నీ కూడా లోపలి కదా, భూమి లోపల ఉండేటివి కాబట్టి ఫిఫ్టీ ఎంఎం ఉండేలాగా చూసుకోవాలి. పూర్తి అడుగుది సెవెంటీ ఫైవ్ ఎంఎం అంటే మూడు ఇంచులు ఉండేలాగా చూసుకోవాలి. Next raft foundation. Raft foundation అంటే ఏంటి అంటే మనము కొన్నిసార్లు కొన్ని ఏరియాల్లో సాయిల్ అనేది కింద గట్టి సాయిల్ రాలేదు, మొరం రాలేదు, బలం అంతగా ఉండనప్పుడు ఏం చేస్తామంటే మనము రాఫ్ట్ వేస్తాం. ఫస్ట్ మొత్తం ఎక్స్కవేషన్ చేస్తాం, సైట్ ఎక్స్కవేషన్ చేసి మొత్తం కాంక్రీట్ వేసేస్తాం, మొత్తం కాంక్రీట్ వేస్తాం. మొత్తం కాంక్రీట్ వేసి దీంట్లో నుంచి పిల్లర్స్ తీసుకుంటాం అన్నమాట. పిల్లర్స్ తీసుకొని దీనిపైన మనం నిర్మాణం చేస్తాం. అప్పుడు ఏమవుతుందంటే ఈ piller యొక్క బరువు కేవలం ఇట్లా footing మీదనే కాకుండా టోటల్ ఏరియా మీద పడుతుందన్నమాట. అప్పుడు బలంగా ఉంటుంది. అయితే ఈ రాఫ్ట్ ఫౌండేషన్కి మనం ఎంత వాడాలి? మూడు ఇంచులు బాటం వాడాలి. ఓకే ఫ్రెండ్స్, అలాగే footing వాడినట్టు టాప్లో అయితే రెండించులు వాడాలి, ఫిఫ్టీ ఎంఎం. నెక్స్ట్ column, ఇది piller. piller ఇట్లా ఉందనుకోండి, క్రాస్ సెక్షన్ తొమ్మిది ఇంచులు ఇంటూ ఫీట్ piller ఉందనుకోండి, దీనికైతే మనం ఎంత వాడాలి? ఫార్టీ ఎంఎం వాడాలి.
ఫార్టీ ఎంఎం అంటే one and half inch one and half inch cover ఉండేలాగా చూసుకోవాలి. ఈ కాలంలో మేస్త్రీలు ఏం చేస్తున్నారంటే ఒక ఇంచు పెడుతున్నారు. ఒక ఇంచు పెడితే సరిపోదు. ఈ పిల్లర్లో రాడ్లు నిలబెట్టినప్పుడు వాళ్ళు కాంక్రీట్ పోసినప్పుడు కొంచెం ఇటు కావచ్చు అటు కావచ్చు, అట్లా కాకుండా చూసుకోవాలి. ఫార్టీ ఎంఎం కవర్ ఉండేలాగా కంపల్సరీ చూసుకోవాలి. ఒక ఇంచు సరిపోదు, పిల్లర్లకు ఇంచున్నర అవసరం. ఎందుకంటే అది beam కాదు కదా, ఇట్లా నిలువుగా లోడ్ తీసుకునేది కాబట్టి మనకు కవరు ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. లేదంటే బ్రేక్ అయిపోవడం, బెండ్ అయిపోవడం ఇటువంటివి జరుగుతాయి. తర్వాత ఈ ఎన్విరాన్మెంటల్ ఎఫెక్టు, గాలి, తర్వాత వెదర్ కండిషన్స్, నీరు ఇటువంటి తగులుతే గాలిలో తేమ గుంజుకునే అవకాశం ఉంటుంది. అవి వర్టికల్ మెంబర్స్ కాబట్టి దానికి ఫార్టీ ఎంఎం ఉండేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ slab. Slab పోస్తాం కదా మనం, ఇది slab. ఈ స్లాబ్లో ఉండే రాడ్లకి ఎంత ఉండాలి? ట్వంటీ ఎంఎం ఉండాలి. ఇదివరకు కాలంలో ఫిఫ్టీన్ ఎంఎం వాడేది, హాఫ్ ఇంచ్ వాడేది, కానీ సరిపోదు. ఇదివరకు నాలుగు ఇంచుల స్లాబ్లు వేసేవాళ్ళు, నాలుగున్నర ఇంచుల స్లాబ్లు వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు స్టాండర్డ్ ఫైవ్ ఇంచ్ slab, ఐదు ఇంచుల slab, ఐదు ఇంచుల్లో కవర్ ఎంత ఉండాలి? ట్వంటీ ఎంఎం ఉండాలి. పైన ట్వంటీ ఎంఎం ఉండాలి, కింద ట్వంటీ ఎంఎం ఉండాలి. అన్ని వైపులా స్లాబ్కు కవర్ అనేది ట్వంటీ ఎంఎం ఉండేలాగా జాగ్రత్త పడాలి. లేకపోతే ఆ స్ట్రక్చర్ అనేది దెబ్బతింటుంది, కరోజన్ వస్తుంది, నీళ్ళు లాక్కొని లోపల రాడ్ అనేది తుప్పు పట్టిపోయే అవకాశం ఉంటుంది, బలం కూడా తక్కువ అవుతుంది. Next friends, grade slab. Grade slab అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఇదొక ఏరియా ఉంది, దీని మీద మనం ఫస్ట్ ఏం చేసినాం, ఒక ఫార్టీ ఎంఎం కాంక్రీట్తోని పీసీసీ వేసినాం. పీసీసీ వేసిన తర్వాత మళ్ళా దీనిపైన ఆర్సీసీ slab వేసినాం అనుకోండి, దీంట్లో రాడ్స్ ఇస్తాం ఇలా అడ్డం నిలువు. ఇదేమో ప్లెయిన్ పీసీసీ, దీంట్లో రాడ్ ఉండదు. ఫార్టీ ఎంఎం కంకరతోని లెవెలింగ్ కోర్స్ వేస్తారు, దానిపైన slab వేస్తారు, అడ్డము నిలువు మ్యాట్ కడతారనమాట. ఈ slab నేల మీద వేసే slab గ్రేడ్ slab అంటారు. దానికి మనకి ట్వంటీ ఎంఎం ఉండాలి, కింద మీద కూడా ట్వంటీ ఎంఎం ఉండాలి. Next shear walls. Shear walls అంటే రిటైనింగ్ వాల్స్ అనుకోండి. సో ఇటువంటి వాటికి నిర్మాణాలకి ట్వంటీ ఫైవ్ ఎంఎం అంటే వన్ ఇంచ్ ఉండేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ బీమ్స్. ఈ బీమ్స్ ఉన్నాయి కదా, ఈ బీమ్స్కి కూడా ట్వంటీ ఫైవ్ ఎంఎం ఉండేలాగా చూసుకోవాలి, వన్ ఇంచ్ కవర్ ఉండాలి.
Pillar column కి అయితే piller లేదా column అంటాము, దానికైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. బీమ్లకు మాత్రం వన్ ఇంచు సరిపోతుంది, ఎందుకంటే అది లాంగిట్యూడినల్ మెంబరు లోడ్ పడుతుంది కాబట్టి దాని డెప్త్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఎక్కువ కవర్ ఇస్తే డెప్త్ అనేది స్టీల్ డెప్త్ అనేది తగ్గుతుంది. దీనికి మాత్రం ట్వంటీ ఫైవ్ ఎంఎం అంటే వన్ ఇంచ్ ఉంటే సరిపోతుంది బీమ్స్. నెక్స్ట్ staircase. స్టేర్ కేస్లకి స్టేర్ కేస్లు అంటే మెట్లు, మెట్లకు సంబంధించినటువంటి slab వస్తాం కదా, దానికైతే ఫిఫ్టీన్ ఎంఎం ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ వాటర్ రిటైనింగ్ స్ట్రక్చర్స్, ఇదే ఇప్పుడు ఇక్కడ చూపించాను కదా, ఈ స్ట్రక్చర్స్కి ట్వంటీ నుంచి థర్టీ. ఇంతకుముందు ఎంత చెప్పుకున్నాం, ట్వంటీ ఫైవ్ చెప్పుకున్నాం కదా, ట్వంటీ నుంచి థర్టీ అంటే average twenty five. Next retaining walls అయిపోయింది. రాఫ్ట్ ఫౌండేషన్ ఆల్రెడీ చెప్పుకున్నాం, బాటంలో సెవెంటీ ఫైవ్ ఎంఎం ఉండాలి, త్రీ ఇంచెస్ ఉండాలి, టాప్లో టూ ఇంచెస్ ఉండాలి. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Okay friends, thank you.